హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎట్లా ఉన్నారో కామెంట్ చేయండి. మేము ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ని మేము దర్శించుకొని మీకు కూడా చూపిస్తాము, రండి. ఈ గుడి Fabcity Srinagar colony తుక్కుగూడలో ఉన్నది. ఇక్కడ చూడండి, గుడి ప్రాంతం అంతా ఒకసారి గమనించండి. ఈ మెట్లు అయితే ఎక్కి గుడి లోపలికి వెళ్ళాల్సి ఉంటది.
గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
నందనందన గోవింద నవనీత చోర.
ఇక్కడ గమనించండి, గుడికి చుట్టుప్రక్కల అన్ని గుండ్లు కనిపిస్తున్నాయి. ఇది చాలా పురాతనమైనటువంటి గుడి అన్నమాట. కానీ చాలా విశిష్టత కలిగి ఉన్నది, చాలా మహిమ కలిగినటువంటి గుడి ఇది. గుడి మెట్లెక్కే కంటే ముందు కూడా సువిశాలమైన ప్రదేశము, అంతా చెట్లతో చాలా ఆహ్లాదంగా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టెప్స్ ఎక్కేసాము, గుడి ఎంట్రన్స్ కి వచ్చేసాము. చూద్దాం రండి ఫ్రెండ్స్, గుడి లోపల ఏ విధంగా ఉందో మీరు కూడా చూద్దురు రండి.
నివారణ గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన ఇక్కడ చూడండి ఈ విధంగా ఉన్నదో. గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాము ఇప్పుడే. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడైతే ఇక్కడ గోవిందనామాలు ఏ విధంగా ఉన్నాయో చూడండి.
దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద.
ఇదిగో చూడండి, ఇప్పుడైతే ధ్వజస్తంభం దగ్గరకైతే వచ్చేసాము.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
స్వామివారి అనుగ్రహంతో ఈ గోపురం ఈ గోపురం కన్స్ట్రక్షన్ ప్రారంభంలో ఈ తవ్వకాలు జరిగినప్పుడు కృష్ణుడు స్వామి కృష్ణుడు శంకు చక్రాలు ఆవులతోని స్వామి బయటకు దానికి ఏదైనా కలర్ వేస్తారా?
కృష్ణుడి విగ్రహం శంకు చక్రాలతో వీళ్ళకి చూడండి గోమాత పక్కన ఇదో గోమాత శంకుది.
మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నృసింహ గోవింద వామన భృగురామ గోవింద.
గవర్నమెంట్ కూడా
శివాలయంలోకి వెళ్తున్నాము.
హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇక్కడ నంది, శివుడికి ఎదురుగా నంది ఉంది. మీరు కూడా ఈ శివుడిని దర్శించుకోండి.
సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోష గోవింద ధర్మ సంస్థాపక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
మీకు సకల అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇక్కడ చూడండి హనుమాన్ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ గణపతి ఉన్నారు. అందరూ ఒకే దగ్గర శివకేశవులు ఈ రెండు ఒకే గుడిలో ఉండడం అనేది ఈ గుడి యొక్క విశిష్టత అన్నమాట. ఇక్కడ నాగదేవత ఉన్నారు. తవ్వకాలలో వెళ్ళినటువంటి దేవుడి విగ్రహాలు.
అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఈ ద్వారం నుంచి లోపలికి వెళ్ళాలి. కొన్ని స్టెప్స్ ఉంటాయి, అవి దిగి కొంచెం వెళ్ళాలి. ఇది స్వయంగా వెలిసింది కాబట్టి ఈ విధంగా ఉన్నది. దాన్ని ఏ విధంగా మార్పులు చేయకుండా అదే విధంగా ఉంచారు.
కమలదళాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇక్కడ 12 మంది ఆళ్వాళ్ళు ఈ వెంకటేశ్వర స్వామికి పక్కన ఇక్కడ ఉంటారు.
ఫస్ట్ టైం మీరు?
పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త గోవింద
ఏ పూజ కూడా వచ్చింది?
ఇదే వెంకటేశ్వర స్వామి ఆలయం అన్నమాట.
అక్షయ వరద గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శంఖ చక్రధర గోవింద శాంగ గదాధర గోవింద
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామి వారిని అద్దంలో చూడాల్సి ఉంటదన్నమాట. ఇదిగో చూడండి, ఇదే అద్దం అన్నమాట. ఈ అద్దంలో నుంచి మనం దర్శనం చేసుకోవాలి. డైరెక్ట్ గా కాకుండా అద్దంలో నుంచి దర్శనం చేసుకోవడమే ఇక్కడ ప్రత్యేకత అన్నమాట.
షష్ఠీం శుభతిథౌ భానువాసరే శుభనక్షత్రం శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్మాన్ శ్రీమాన్ శ్రీ గోత్రం కౌండిన్యక గోత్రోద్భవస్య యజమానస్య
విరజాతీర్థస్థ గోవింద విరోధి మర్దన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
రాజేందర్ గౌడ్ నామధేయస్య, రజిత నామధేయస్య, సుకృత్ నామధేయస్య, Maanvitha నామధేయస్య, యశోద నామధేయస్య సహ కుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
సాలగ్రామధర గోవింద సహస్రనామ లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ
శ్రీ ఆదిలక్ష్మి అలివేలు మంగాసం వెంకటేశ్వర స్వామి ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వెంకటేశ్వర స్వామి
పంతులు గారు, గుడి ప్రాముఖ్యత ఏమంటారు? అంటే స్వయంభూనా లేకుంటే?
శ్రీ ఆదిలక్ష్మి అలివేలు మంగా సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం సుమారు 3500 సంవత్సరాల క్రితం దేవాలయం.
కస్తూరి తిలక గోవింద కంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
ఈ దేవాలయం ఒక భక్తుడు దేవరకొండ నుంచి తిరుపతికి వెళ్తున్నాడు. ఆ భక్తుడికి స్వామివారి కలలో కనిపించగానే స్వామి ఆ భక్తుడు వచ్చి భక్తులను తీసుకొని వచ్చి చూసే వరకు స్వామి ఇక్కడ స్వయం వ్యక్తంగా కనిపించాడు. ఈ ఆ భక్తుడు ఎవరైతే ఉన్నారో మంచికంటి వెంకన్న, ఆ భక్తుడు అతనికి ఏంటంటే పుట్టుకతో అంధుడు. అతను ఏం చేశాడంటే స్వామికి అభిషేకం గురించి గుండం తవ్వించాడు.
వానర సేవిత గోవింద వారిధి బంధన గోవింద సప్తగిరీశ గోవింద ఏకస్వరూప
ఆ గుండం తవ్వించడం వల్ల అతనికి కళ్ళు వచ్చేసేసాయి అతనికి. ఈ దేవాలయం వైకుంఠ ఏకాదశికి చాలా వైభవంగా జరుగుతుంది. మరియు బ్రహ్మోత్సవాలు వచ్చి హోలీకు 2 రోజుల ముందు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఎవరైతే ఈ భక్తులు ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకుంటారో స్వామివారి అనుగ్రహంతో వాళ్ళు ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో మనశ్శాంతిగా ఉంటారు. జై శ్రీమన్నారాయణ.
శ్రీరామకృష్ణ గోవింద
ఇది ఉత్తర ద్వార దర్శనము. ఇది అంటే మామూలుగా ఎప్పుడు ఓపెనే ఉంటుంది. ఇది స్వామివారి పాదాలు.
పాదాలు కనిపిస్తాయి స్వామివారివి.
స్వామివారు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళారు కాబట్టి ఆ పాదాలు ఇప్పటికీ అలాగే ఉన్నాయన్నమాట.
లోపలికి కనిపిస్తే స్వామివారి పాదాలు.
చూశారు కదండి మహిమాన్వితమైనటువంటి శివకేశవులు కలిగినటువంటి ఈ గుడిని మీరు దర్శించుకోండి.